పారిజాతంతో మాట్లాడుతున్నానని అనుకుంటూ దశరథకి ఫోన్లో నిజం చెప్పేసిన దాసు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న పారిజాతంతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మనం నీ మనవడు అదే కాశీ తమ్ముణ్ణి కలవడానికి వెళ్తున్నాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని పారిజాతమైతే ఇప్పుడు వాణ్ణి కలవడం ఎందుకే అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు గ్రాని, నేను అక్కడికి వెళ్ళాక నీకు చెప్తాను, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా శ్రీధర్ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే శ్రీధర్ అయితే వీళ్ళిద్దరిని చూసి, ఏంటి దారి తప్పి ఇద్దరు ఇలా వచ్చారు అని శ్రీధర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మీకోసం కాదులే మావయ్య, మేము వచ్చింది మా తమ్ముడు కోసం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తమ్ముడా? మీ తమ్ముడెవరు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇంకెవరు, కాశీ తమ్ముడు. దీపని అక్క అని పిలుస్తాడు. మరి దీపకి తమ్ముడైతే నాకు తమ్ముడే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే శ్రీధర్ అయితే, కాశీ మీద అంత ప్రేమ సడన్గా ఎలా పుట్టుకొచ్చిందో అని అడుగుతూ ఉంటాడు జ్యోత్స్నని. అప్పుడే పారిజాతమైతే, ఏంటల్లుడు మర్చిపోయావేంటి, అసలు కాశీ ఎవరనుకుంటున్నావు, వాడు నా మనవడు, నా రక్తం అని అంటూ ఉంటుంది పారిజాతం. మీకు అవి కూడా గుర్తున్నాయా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇన్ని రోజులకి వచ్చి పాపం మనవడు ఏం చేస్తున్నాడో, ఎంత బాధపడుతున్నాడో చూసిపోదామని వచ్చారా, ఇప్పటి వరకు మీ మనవడు మీకు గుర్తుకు రాలేదా అని శ్రీధర్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ రోజు జ్యోత్స్నకి ఫోన్ చేసి మా బావ సహాయం చేయమని అడిగాడంట కదా, ఈ జ్యోత్స్న నేనున్నాను కదా అన్నీ నేను చూసుకుంటానని చెప్పి కనీసం ఎవ్వరికి ఫోన్ చేసి సహాయం కూడా చేయమని అడగలేదు. అలాంటి మీరు ఇప్పుడు వచ్చి పలకరిస్తున్నారంటే ఏదో పని మీదే వచ్చుంటారు అని శ్రీధర్ అంటే అంటూ ఉంటాడు. అప్పుడే కావేరి అయితే, అసలు వీళ్ళెవరు మన ఇంటికి రావడానికి అని కావేరి అంటుంది. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా. ఏంటే మాటలు జాగ్రత్తగా రాని, ఏంటి మీ ఇంటికి వచ్చే హక్కు మాకు లేదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అయినా స్థాయి తక్కువ వాళ్ళ ఇంటికి మీరెందుకు రావడం అని అడిగేస్తుంది కావేరి. అప్పుడే పారిజాతమైతే ఆ రోజు సత్యనారాయణ వ్రతం రోజు జరిగిన గొడవ ఇది ఇంకా మర్చిపోలేనట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది అని జ్యోత్స్నతో పారిజాతం అంటూ ఉంటుంది. ఈ స్థాయి తక్కువ వాళ్ళ ఇంటికి వచ్చి మీరు స్థాయిని తగ్గించుకోవద్దు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక స్వప్న కాశీ ఇద్దరు కూడా వస్తారు.
ఏంటి మా అమ్మ చెప్పింది కదా, ఇంకా ఎందుకు నుంచున్నారు? నాలాంటి స్థాయి తక్కువ దాని ఇంటికి మీరు రాకూడదు, మీకు స్థాయి ఎక్కువ, ఆస్తి అంతస్తు అన్నీ ఎక్కువే కదా, వెళ్ళండి ఇక్కడి నుంచి అని స్వప్న కూడా అంటుంది. అప్పుడే కాశీ అయితే నువ్వు ఆగు స్వప్న, తను ఎంత కాదనుకున్నా మా నానమ్మ ఏదో అంటుంది కానీ తనకి నేనంటే ప్రాణం అని కాశీ అయితే అంటూ ఉంటాడు. నువ్వు ప్రాణం అయితే అసలు తనెందుకు ఆ రోజు నిన్ను కాపాడడానికి రాలేదు? తన మనవరాలకి ఫోన్ చేసి మావయ్య కాపాడమని అడిగినప్పుడు ఎందుకు పారిజాతం గారు కూడా వచ్చి నిన్ను కాపాడలేదు? ఆ రోజే గనుక మా నాన్న అందరితో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఉండకపోయుంటే ఇప్పుడు నువ్వు జైల్లో కూర్చునేవాడివి అని అంటూ ఉంటుంది స్వప్న. ఆ రోజు సత్యనారాయణ వ్రతంలో నోటికొచ్చినట్లు మాట్లాడింది కదా, మరి ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది స్వప్న. దీని చేత నన్ను తిట్టించడానికి నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే నువ్వు ఆగు గ్రాని స్వప్న, జరిగినవన్నీ మర్చిపో, వాటిని గుర్తు చేసుకొని బాధపడే కన్నా ప్రస్తుతం ఏం జరగబోతుందో తెలుసుకొని ఆనందపడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు నీతి కబుర్లు చెప్తూ ఉంటే వినడానికి ఏదోలా ఉంది అని స్వప్న అయితే జ్యోత్స్న ముఖం మీదే అనేస్తుంది. అప్పుడే ఇంకా అదే ఆ దీపం మాట్లాడితే అది వేదాంతం కిందే ఉంటుంది కదా నీకు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నక్కకి నాగలోకానికి దేవుడికి రాక్షసుడికి ఉన్నంత తేడా ఉంది నీకు దీపవదినికి మధ్య, దీపవదినితో పోల్చుకుంటావేంటి నువ్వు అని స్వప్న అయితే నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతమైతే కుటుంబం కుటుంబానికి ఏమైంది, అక్కడ మీ గురించి పట్టించుకోవడం లేదు అని ఆ కార్తిక్ గారిని అడిగితే మా నాన్న ఉన్నాడు, నా తరపున మా నాన్న అన్నీ కూడా చూసుకుంటాడు అంటూ నిన్ను తెగ పొగిడేశాడు అల్లుడు నీ కొడుకు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక శ్రీధర్ అయితే నా కొడుక్కి నేనేంటో అర్థమైంది కాబట్టి వాడు నన్ను అలా గౌరవిస్తున్నాడు, ఇంతకీ మీరు వచ్చిన పనేంటో చెప్పండి అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. కాశీకి జాబు పోయి ఇంట్లోనే ఖాళీగానే ఉంటున్నాడు కదా, అందుకనే రెస్టారెంట్లో మేనేజర్ పోస్ట్ అయితే జ్యోత్స్న కాశీకి ఇస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అది విని ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు కాశీ అయితే. కానీ స్వప్న మాత్రం ఎవరు ఎవరికి ఉద్యోగం ఇస్తున్నారు, నా భర్త అక్కడికి ఉద్యోగానికి రాడు అని వెంటనే చెప్పేస్తుంది స్వప్న. ఇక స్వప్న అలా చెప్పంగానే అప్పుడే ఇంకా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. అసలు మా ఆఫీసులో పనిచేయడానికి మేనేజర్ కింద ఏమైంది వీడికి, వీడు ఖచ్చితంగా వస్తాడు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఎలాగా ప్రవర్తిస్తావో, ఎవరితో ఎప్పుడు ఎలా ఉంటావో ఎవరికి కూడా తెలీదు. బిజినెస్లో ఏదైనా తేడా వస్తే నువ్వు కాశీని క్షమించవు, అందుకనే ముందుగానే చూసుకొని వెళ్ళమంటున్నాను అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడు ఇక కాశీ అయితే, చూడు దిల్లు, నాకిప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. అయినా జ్యోత్స్నక్క వాళ్ళ కంపెనీ కూడా పెద్ద కంపెనీయే కదా, దాంట్లో మేనేజర్ అంటే అది మంచి జాబే. ఇప్పుడు ప్రస్తుతానికి జాబు పోయిందని ఇప్పుడు వరకు నేను బాధపడుతూనే ఉన్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, ఈరోజు జ్యోత్స్నక్క చెప్పిన జాబ్ ఆఫర్ విని నేనైతే చాలా ఆనందపడ్డాను అని అంటూ ఉంటాడు కాశీ. అది కాదు కాశీ, కొంచెం ఆలోచించుకో అని అనగానే అప్పుడే ఇక దాసు అయితే వస్తాడు. ఏమైందమ్మా, ఏంటి మీరొచ్చారు అని అడుగుతూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక పారిజాతం అయితే ఎలా ఉన్నావురా దాసు అని అడుగుతూ ఉంటుంది. నేను బానే ఉన్నానమ్మా, నన్ను బావ బామ్మర్దిలాగా కాకుండా సొంత తమ్ముళ్లాగా చూసుకుంటున్నాడు, నా కొడుకుని కన్న కొడుకుగా చూసుకుంటున్నాడు, నిజంగా శ్రీధర్ బావ చాలా మంచివాడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నువ్వెందుకు వచ్చావు జ్యోత్స్న? ఆ రోజు సహాయం చేయమని నీకు ఫోన్ చేశాను, కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. సమయానికి శ్రీధర్ బావ వచ్చి విడిపించాడు కాబట్టి కాశీలా మన ఎదురుగా జైలుకి వెళ్లకుండా ఉన్నాడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నాకు కూడా ప్రాబ్లం వచ్చి నేను ఏమీ చెయ్యలేకపోయాను, కానీ ఇప్పుడు కాశీకి సహాయం చేద్దామని జాబ్ ఆఫర్ తీసుకొచ్చాను. తను మా కంపెనీ మేనేజర్గా నేను సెలెక్ట్ చేశాను, నా కంపెనీ మేనేజర్గా కాశీ ఉంటాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే చూడండి మావయ్య గారు, ఇప్పటికే మేమంటే స్థాయి తక్కువ వాళ్ళమని చాలామంది మాట్లాడే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు స్థాయి తక్కువని మమ్మల్ని వేరే చూసి మాట్లాడుతూ ఉంటే అవి చూసి మేము తట్టుకోలేకపోతున్నాం, ఎదుటి వారికి ఇచ్చే మర్యాద కూడా ఆ టైంలో ఇవ్వలేకపోతున్నారు అని అంటూ బాధపడుతూ ఉంటుంది స్వప్న అయితే. అప్పుడే ఇక పారిజాతం, రే కాశీ, నీ భార్యని ఎలా ఒప్పించుకుంటావో ఒప్పించుకో. శివనారాయణ గారి కంపెనీలో జాబ్ అంటే చాలా మంచి జాబు, ఈ ఆఫరు మళ్ళీ మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారు ఇద్దరు కూడా. అప్పుడే ఇక దాసు అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే వెనక్కి తిరిగి వచ్చి, మీరు కార్తీక్ని దీపని దేవుళ్లాగా కొలుస్తారు కదా, మా కార్తీక్ బావ దీపక్క అంటూ, అలాగే మా కార్తీక్ అన్నయ్య దీప వదిన అంటూ జపం చేస్తారు కదా, మీరు కష్టాల్లో ఉంటే కార్తీక్ దీప కనీసం మిమ్మల్ని పలకరించారా? కనీసం ఫోన్లో మాట్లాడారా? వాళ్ళిద్దరూ కూడా మీ గురించి ఏమన్నా పట్టించుకున్నారా? కానీ మేం మాత్రం మీకు సహాయం చేయడానికి వస్తే మమ్మల్ని ఇలా అవమానించి పంపించేస్తున్నారు అని జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న శ్రీధర్ అయితే, జ్యోత్స్న నువ్వు కాశీకి జాబ్ ఇస్తానని చెప్పావు, వాళ్ళకి ఇష్టం లేదని వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు. తరువాత ఇక మీరు మీరు చూసుకోండి, మధ్యలో నా కొడుకు కోడల్ని ఎందుకు లాగుతున్నావు నువ్వు అని శ్రీధర్ అయితే అడుగుతాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మావయ్య నీ కొడుకు కోడలునా అని అనగానే, అవును కార్తీక్ నా కొడుకు, దీప నా కోడలు అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య సడన్గా మీ కొత్త వరుసలేంటి, కొత్త పిలుపులేంటి అని అడుగుతూ ఉంటుంది. కొత్త పిలుపులు కాదు, కొత్త వరుసలు కాదు, అసలు నిజాలేంటో నాకు ఇప్పుడే తెలిసొచ్చింది. ఎలా ఉంటే బంధాలు నిలబడతాయో నాకు అర్థమయ్యింది. ఇంకోసారి నా కొడుకుని కానీ కోడల్ని కానీ ఎక్కడైనా ఎవరి ముందైనా అవమానించి మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా నేను సహాయం చేస్తే ఒకటి, కార్తీక్ సహాయం చేస్తే ఒకటా? కార్తీక్ నేను వేరు వేరు కాదు, ఇద్దరం కూడా స్వప్నకి ఒకళ్ళు తండ్రి ఒకళ్ళు అన్న, ఇద్దరు కూడా ఒకళ్ళమే అని అంటూ చెప్పుకొస్తాడు శ్రీధర్ అయితే. శ్రీధర్ సమాధానానికి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం ఇంకా వీళ్ళతో ఎందుకే మాట్లాడుతున్నావంటూ తీసుకువెళ్ళిపోతుంది. ఏంటి గ్రాని, ఎప్పటికైనా నువ్వే నా కోడలివి అంటూ ఆ రోజు బావ పెళ్ళప్పుడు చెప్పాడు కదా మావయ్య, సడన్గా ఏంటి దీప నా కోడలు అంటూ దీపని కోడలుగా మెచ్చుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, నాకు అదే అనుమానంగా ఉంది, కానీ శ్రీధర్కి మాత్రం చాలా మారిపోయాడు, శ్రీధర్లో చాలా మార్పు వచ్చింది. అసలు శ్రీధర్ ఇలా మారిపోవడానికి కారణం కార్తీక్ అని నాకు అర్థమవుతుంది. తన మాటలతో కార్తీక్ అయితే పూర్తిగా శ్రీధర్ని మార్చేశాడు. అందుకనే కొడుకుని అంటుంటే తను మన మీద విరుచుకుపడుతున్నాడు, కూతురికి కష్టం వస్తే తను ఆదుకున్నాడు అని అంతా కూడా చెప్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక గ్రాని, ఎలాగైనా సరే మనం కాశీకి జాబ్ ఇవ్వాల్సిందే, నువ్వేం చేస్తావో తెలీదు, దీంట్లో కాశీకి అయితే జాబులోకి రావాల్సిందే అని అంటూ ఉంటే, కాశీయే జాబుకి రావాలని మేనేజర్గా ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఎందుకా కంపెనీని రెస్టారెంట్ని పైకి తీసుకురావడానికి కాశీ ఎంత పనిమంతుడో తన పని కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటి తెలివైన వాడిని మనం ఊరికినే వదిలిపెట్టకూడదు. అందుకే గ్రాని తనను నేను నా మేనేజర్ కింద పెట్టుకున్నాను. తను సలహాలు ఇస్తూ ఉంటాడు. ఇటు నెల రోజులు తాత ఇచ్చిన గడువులో నేను రెస్టారెంట్ని పైకి తీసుకువచ్చి నేను సీఈఓగా పనిచేస్తానని నిరూపించుకోవాలి. కానీ నేను మాత్రం ఆ దీప వైపే ఆలోచించాలో ఇటువైపు ఆలోచించాలో నాకు అర్థం కావడం లేదు. అందుకని అన్నీ తెలిసిన మన కాశీనే నేను జాబ్ ఇచ్చి, అందుకే కాశీని నా దగ్గర జాబు వచ్చేలా చేయించుకున్నాను, జాబుకి వచ్చేలా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం, నువ్వు అన్ని వైపులా ఆల్రౌండ్గా ఆలోచిస్తున్నావు అన్నమాట. అంటే మీ తాత ఇచ్చిన గడువులో రెస్టారెంట్ని పైకి తీసుకురావాలి, అలాగే ఇంట్లో కూడా అందరినీ సరిచేసుకుంటూ రావాలి, అంతే కదా నీ ప్లాను అని అంటూ ఉంటే, అవును గ్రాని, అసలు బావకి ఎవ్వరు కూడా దగ్గర అవ్వకూడదు, బావ విషయంలో నేను గట్టిగానే దెబ్బ కొట్టాలి అని అంటూ ఉంటే ఇంతలో ఇల్లు అయితే వస్తుంది. పారిజాతం జ్యోత్స్న లోపలికైతే వస్తారు. ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే శ్రీధర్ మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పంగానే ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు కూడా వెళ్ళావా అని పారిజాతాన్ని కూడా అడుగుతాడు. ఏంటత్తయ్య ఎందుకు వెళ్ళారు వాళ్ళ ఇంటికి, అక్కడేం పని మీకు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక పారిజాతం అయితే కాశీకి జాబు పోయి ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాడు, అలాంటి తెలివైన వాడు మన కంపెనీకి చాలా అవసరమని జ్యోత్స్నని మేనేజర్గా నియమించింది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎంతో గొప్ప మనసుతో నా మనవరాలు నా మనవడికి జాబ్ ఇచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇలా అంటూ ఉంటాడు శివనారాయణ. మాట ఇచ్చే ముందు నువ్వు నాకు చెప్పాలని కానీ మీ డాడీకి చెప్పాలని కానీ నీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఆ మాట విని జ్యోత్స్న అయితే, నేను చేసే పని మంచి పనే కదా తాత, అందుకనే పెట్టాక చెప్దాంలే అని నేనేమీ చెప్పలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే శివనారాయణ, అసలు నీ తెలివితేటలతోనే నెల రోజుల్లో కంపెనీని పైకి తీసుకురావాలని చెప్తే నువ్వు కాశీని అడ్డం పెట్టుకొని, కాశీ తెలివైనడు కాబట్టి కాశీకి జాబిస్తే నీకు సరైన సలహాలు ఇస్తాడని నువ్వు కాశీని పెట్టుకున్నావు కదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అలాగేమీ లేదు తాతయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ గురించి నాకు తెలీదా, నువ్వు అందుకే పని కట్టుకొని వెతుక్కుంటూ వెళ్ళి మరి ఇలాగా నువ్వు జాబిస్తానని చెప్పొచ్చావు. చూడు జ్యోత్స్న, నెల రోజుల్లో వారం రోజులు కాస్త అయిపోయింది, ఇక మిగిలిన్నాయి 3 వారాలే. ఈ 3 వారాల్లోనే నువ్వు ఏది చేసినా తరువాత CEO సీట్లో ఎవరిని కూర్చోబెట్టాలో కూడా నేను నిర్ణయించేసుకున్నాను అని అంటూ ఉంటే ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. లేదు తాత, నేను ఇలాంటి యంగ్ వాళ్ళని అందరినీ కూడా పెట్టి అసలు ఆ 50+ ఉన్నవాళ్ళు ఎందుకు పని చేయరని నేను నిరూపిస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే చప్పట్లు కొడతాడు, విజిల్ వేస్తాడు. ఏంటి నేనేమన్నా సినిమా డైలాగ్ ఏమన్నా చెప్పానా ఏంటి, ఎందుకు అలా విజిల్స్ వేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అసలు మీలో ఎంత మంచితనం ఉంది మేడం, మీరు మామూలు వ్యక్తి కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్. తర్వాత ఇక దశరథ అయితే జ్యోత్స్న అసలు ఏ కారణం చేత కాశీకి జాబ్ ఇచ్చుంటుంది, నిజంగానే ఇచ్చిందా లేకపోతే దీంట్లో ఏదైనా మోసం ఉందా అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అలా దశరథ ఆలోచిస్తూ ఉంటే ఈలోగా సుమిత్ర అయితే పారిజాతాన్ని కాఫీ తీసుకువెళ్ళి దశరథకి ఇవ్వమని చెప్తుంది. అప్పుడే ఇక కాఫీ తీసుకువచ్చి పారిజాతం దశరథకైతే ఇస్తుంది. ఇదేంటి పిన్ని మీరు తీసుకొచ్చారు, ముందు అక్కడ పెట్టండి అని అక్కడ పెట్టించేస్తాడు. ఫోన్ కూడా అక్కడే పెట్టేస్తుంది పారిజాతం. పెట్టేసిన తర్వాత మీకెందుకు అత్తయ్య పిన్ని శ్రమ, సుమిత్ర ఉందిగా తీసుకొస్తుంది అని అంటూ ఉంటే సుమిత్రే నన్ను తీసుకువెళ్ళమంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అయితే చూడు దశరథ, కాశీకి జాబు పోయి చాలా బాధపడుతున్నాడు, వాడికి మన ఆఫీస్లో ఏదో ఒక జాబు ఇప్పించు అని పారిజాతం అంటుంది. అదే నేను కూడా చూస్తున్నాను పిన్ని, సరే ఇక నువ్వు వెళ్ళు, నేను ఆలోచిస్తానులే అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇంతలో ఇక పారిజాతం అక్కడే ఫోను మర్చిపోయి వెళ్ళిపోతుంది. ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోవడంతో పదే పదే ఇక దాసు అయితే పారిజాతానికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అయ్యో పిన్ని ఫోన్ మర్చిపోయినట్టుంది, ఎలాగ ఇప్పుడు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో దాసు అని పేరు పడుతుంది. దాసు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడంటే ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు దశరథ. అప్పుడే ఇక దాసు అయితే ఎదుట మాట్లాడేది పారిజాతం కాదో లేదో తెలుసుకోకుండా, ఏంటమ్మా ఎందుకమ్మా జ్యోత్స్నని అంత కఠినంగా ఎలా నువ్వు పెంచగలిగావు, అసలు జ్యోత్స్న ఎందుకు అలా తయారయ్యింది, జ్యోత్స్న ఎందుకు అలా తయారయ్యిందంటే నీ గారాబం వల్లే. చూడు జ్యోత్స్న ఇప్పటికే డబ్బున్నదని అహంకారం ఎక్కువైపోయింది, అసలు నువ్వు ఆ ఇంటి వారసురాలువి కాదు అని చెప్పినా సరే తను మాత్రం వినిపించుకోవడం లేదు. ఆస్తి మొత్తం తనదే అన్నట్టు అనుభవిస్తుంది. ఇప్పుడేమి ఇంట్లో రకరకాల గొడవలు తీసుకొస్తుంది. అయినా కాశీకి ఎందుకు తను జాబ్ ఇవ్వడం, కాశీ గురించి కార్తీక్ ఆలోచిస్తున్నాయనని నాకు మాట ఇచ్చాడు, కార్తీకే చూసుకునేవాడు అని అంటూ నిజాలను తనకు తానే బయట పెట్టేస్తాడు. ఏంటమ్మా ఫోన్ లిఫ్ట్ చేసి నేను మాట్లాడుతున్నాను తప్ప నువ్వేమి మాట్లాడవేంటి? జ్యోత్స్నని ఇంటి మహారాణిని చెయ్యాలనుకున్నావు, అసలు వారసురాల్ని ఎక్కడో వదిలేశావు. ఇప్పుడు ఈ జ్యోత్స్న ఏమో అందనంత ఎత్తులో కూర్చొని కిందకి దిగమంటే దిగడం లేదు. ఒకేసారి అక్కడి నుంచి ఏ కాలు జారిపడ్డా తన్ని అసలు వెతుక్కోవడానికి ఎముకలు కూడా కనిపించవేమో అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడు ఈ మాటలన్నీ విని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. అంటే జ్యోత్స్న ఇన్ని రోజులు నా కూతురు అనుకొని గుండెల మీద పెట్టి పెంచాను, కానీ జ్యోత్స్న నా కూతురు కాదు, మరి మాకు పుట్టిన బిడ్డ ఏమైపోయింది అని అనుకుంటూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు దశరథ. అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఈ విధంగా దశరథ నిజం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.